ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం, అందరూ ఆహ్వానితులే. కడప జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం. జిఎన్ఆర్ఎస్ వారి మందార్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఒకే చోట tiffin centre, restaurant, meeting hall, bar కలిగిన ఏకైక ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ బార్ మన ప్రొద్దుటూరు వినాయక్ నగర్ నందు గౌరవనీయులు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. Address six dash three nought one Arts College నాలుగు రోడ్ల సర్కిల్, వినాయక్ నగర్, ప్రొద్దుటూరు.
క్యాష్నో క్యాష్నోలో ఏం చెప్తున్నావు? ఎస్పీ గారికి నేను విన్నవిస్తాడా, ఎవరైతే నడిపినారో వాళ్ళను విచారించండి, చేయండి అన్నావు. నీకు ఒక ఛాలెంజ్ కొండారెడ్డి, నా సెల్లులో మురళి మాట్లాడిన మాట, బస్సు మురళి నీకు తమ్ముడైతాడు, రాఘవరెడ్డి నా చిచ్చా చిచ్చా అంటుంటాడు రాఘవరెడ్డి నన్ను, పెద్ద ఆయన పెద్దాయన పెద్దాయన పెద్దయ్యా పెద్దయ్యా అంటుంటాడు, నిన్ను అన్నా అన్నా అంటుంటాడు. ఎవరు? మురళి. ఈ మురళి నా దగ్గర రికార్డింగ్ ఉంది. ఏమని? నువ్వు ఐదు మందిని క్యాష్ పిలుచుకురావాలా అని మురళి ఒక వ్యక్తికి ఫోన్ చేసినాడు. ఆ రికార్డ్ నీకు పంపిస్తా, నీ నీ వాణ్ణి సస్పెండ్ చేయి నీ పార్టీ నుంచి, నీకు ఛాలెంజ్. నేను పంపించిన తర్వాతనే నువ్వు సస్పెండ్ చేయి, నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, నువ్వు అది నాకు పంపి నేను మురళిని సస్పెండ్ చేస్తాను, నేను పంపిస్తా, దీనికి ఒప్పుకుంటావా నువ్వు? ఇంకొకటి అట్లనే ఈయన ఎవరు? రాజేంద్ర. ఈ మురళి బస్సు మురళి బామర్ది. పాపం ఈ ఇబ్బి నీళ్ళ ప్లాంట్ జరుపుకుంటాడు, ఇతనికి అంత సీన్ లేదు. పాపం అతని నెంబర్ వేసినాడు బస్సు మురళి, రాజేంద్ర నెంబర్. ఇంకా విచారణ ఎందుకు? ఈ నెంబర్ వేసుకొని పత్తాలు ఆడనీకి రమ్మని పిలుస్తున్నారు. ఈ నెంబర్ గల వ్యక్తిని విచారిస్తే ఎస్పీకి అప్పచెప్పు, నువ్వే పోయి పిలుచుకొని పోయి తోలు తీసి ఎవరెవరు భాగాలు అన్నీ తెలుస్తారు కదా. మళ్ళీ ఎస్పీకి చెప్తానా ఏంటి ఎన్ని వెన్నతో వెన్న పూసుకొని మాటలు, జారిపోయే మాటలు మాట్లాడాకు, క్లారిటీగా మాట్లాడు. ఇది నిజమా పదమా? లాస్ట్ కాడికి వచ్చినారు వీళ్ళు, అమ్మాయిలను సప్లై చేసే కాడికి వచ్చినారు. నీచం. ఎవరు? మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఇదో రాజేంద్రది, ఇదంతా ఇదేం ఫేక్ కాదు కదా, మీ వాళ్ళే అడ్వర్టైజ్ ఇచ్చుకునేది. రాజేంద్ర నెంబర్ ఉంది.
ఎస్పీకి ఈ నెంబరు ఇన్ని పట్టకపోమని చెప్పు. ఇట్లా చెప్పాం. అన్నీ సమ్మురు పూసుకొని జారిపోయే మాటలు. ఏంటో ఎస్పీకి చెప్తాం, చూచాం, చేస్తాం. మేము ఎవిడెన్స్ ఎవిడెన్స్తో సహా చూపించంటే ఏంది చెప్పేది నువ్వు? ఇట్లా చెప్తా వస్తే కొండారెడ్డి దండిగా ఉన్నాయి, రోజు కూడా ప్రెస్ మీట్లు ఉంటాయి. ఇంకా రే అభివృద్ధి మీద కూడా చర్చ పెడతాం. ఏమేం చేస్తున్నారు, ఏడాడు ఏమేమి వస్తున్నాయి అన్ని కూడా చెప్దాం తొందరలో. అది కూడా మళ్ళా కలుసుకుందాం కొండాడన్న. Thank you.